మేము పోస్టులు పెరగాలి, పోస్ట్ పోన్ కావాలని అన్నప్పుడు ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఏం మాట్లాడారంటే, ఈ తెలంగాణలో పోస్ట్ పోన్లు జరిగితే కోచింగ్ ఇన్స్టిట్యూట్లకు వందల కోట్లు వస్తాయని చెప్పిర్రు. మరి వందల కోట్లు వస్తాయని చెప్పినప్పుడు మరి కోచింగ్ సెంటర్లు ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే టెస్ట్ సిరీస్ల పేరు మీద వచ్చి ఈడ నిరుద్యోగులకు ఏదైతే ఆకాంక్షను మా టెస్ట్ సిరీస్ రాస్తేనే మీకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఏదే అని వాళ్ళకు ఒక ఆకాంక్షలు రేకెత్తించి ఈరోజు టెస్ట్ సిరీస్లు ఉమ్మడి ముప్పడిగా ఇష్టం వచ్చిన ఫీజులకు పెట్టి కట్టించుకుంటుంటే మరి తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ఏం చేస్తున్నది? ఎందుకు మరి ఈ ఇన్స్టిట్యూషన్ల మీద ఒక జులుము విసరడం లేదు? ఇక్కడ ఇన్స్టిట్యూషన్లతో ఎవరు కుమ్మక్కయ్యారు? 2012కు ముంగటికెళ్తే ఈ తెలంగాణలో కానీ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఇది యూపీఎస్సికి కానీ ఏపీపీఎస్సికి కానీ ఎక్కడన్నా టెస్ట్ సిరీస్లు ఉన్నాయా? టెస్ట్ సిరీస్లు లేకుండా ఇవాళ ఎంతమంది ఉద్యోగాలు కొట్టలేదు. ఇవాళ ఉద్యోగాలు కొట్టిన వాళ్ళందరూ కూడా ఈ తెలంగాణ సమాజంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ వీళ్ళు ఉత్తమమైన సేవలు అందించడం లేదా? మరి ఎందుకు ఈరోజు తెలంగాణలో ఒక గ్రూప్ 4 కాడి నుంచి ప్రతి చిన్న ఎగ్జామ్ కూడా ఈరోజు టెస్ట్ సిరీస్లు అనేటటువంటి తంతును ఎందుకు తీసుకొస్తున్నారు? మరి మొన్న మానవత్రాయన గారు కూడా ఇన్స్టిట్యూషన్ల మీద కోచింగ్ సెంటర్ల మీద వీళ్ళు నామినల్ ఫీజుకు రిజిస్ట్రేషన్ చేసుకొని కరెంటు బిల్లులు కట్టకుండా, ఏఈ కట్టకుండా, ఆర్థికంగా లావాదేవీలు అనేది లేకుండా చూపించకుండా, లాభాపేక్షణ లేకుండా అని చెప్పేసి ఈరోజు ఇన్స్టిట్యూషన్లు టెస్ట్ సిరీస్లు పెట్టుకుంటున్నాయి, కోచింగ్ సెంటర్లు నడుపుతున్నాయి. వీళ్ళ మీద రైడ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పిర్రు. నిన్న కాక మొన్న ఇక్కడ వరద వస్తే ఎక్కడ కెనరా బ్యాంక్ కాడ వరద వస్తే ఇక్కడ దాకా బైకులు కొట్టుకొని వచ్చినాయి. ఆ డిఆర్ఎఫ్ వాళ్ళు లేట్ అయితే మేమే ఉండి చేసినాం. నిన్న కూడా ఇక్కడ ఎంత వరద వచ్చింది. ఇవన్నీ జరుగుతుంటే తెలంగాణ పిల్లలకు పోస్టులు పెంచకుండా 783 పోస్టులు ఉంటే ఈ పోస్టులు పెంచమని అడిగినప్పుడు పోస్టులు పెంచకుండా పోస్ట్ పోన్ చేస్తే ఇక్కడ ఎక్కడ వాళ్ళు వచ్చిర్రు? ఇక్కడ కోచింగ్ సెంటర్ల పేరుతో ఓన్లీ టెస్ట్ సిరీస్లతోటి ఎవరు ఎందుకు ఇంత మేము పోస్టులు పెరగాలి, పోస్ట్ పోన్ కావాలని అన్నప్పుడు ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఏం మాట్లాడారంటే, ఈ తెలంగాణలో పోస్ట్ పోన్లు జరిగితే కోచింగ్ ఇన్స్టిట్యూట్లకు వందల కోట్లు వస్తాయని చెప్పిర్రు. మరి వందల కోట్లు వస్తాయని చెప్పినప్పుడు మరి కోచింగ్ సెంటర్లు ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే టెస్ట్ సిరీస్ల పేరు మీద వచ్చి ఈడ నిరుద్యోగులకు ఏదైతే ఆకాంక్షను మా టెస్ట్ సిరీస్ రాస్తేనే మీకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఏదే అని వాళ్ళకు ఒక ఆకాంక్షలు రేకెత్తించి ఈరోజు టెస్ట్ సిరీస్లు ఉమ్మడి ముప్పడిగా ఇష్టం వచ్చిన ఫీజులకు పెట్టి కట్టించుకుంటుంటే మరి తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ఏం చేస్తున్నది? ఎందుకు మరి ఈ ఇన్స్టిట్యూషన్ల మీద ఒక జులుము విసరడం లేదు? ఇక్కడ ఇన్స్టిట్యూషన్లతో ఎవరు కుమ్మక్కయ్యారు? 2012కు ముంగటికెళ్తే ఈ తెలంగాణలో కానీ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఇది యూపీఎస్సికి కానీ ఏపీపీఎస్సికి కానీ ఎక్కడన్నా టెస్ట్ సిరీస్లు ఉన్నాయా? టెస్ట్ సిరీస్లు లేకుండా ఇవాళ ఎంతమంది ఉద్యోగాలు కొట్టలేదు. ఇవాళ ఉద్యోగాలు కొట్టిన వాళ్ళందరూ కూడా ఈ తెలంగాణ సమాజంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ వీళ్ళు ఉత్తమమైన సేవలు అందించడం లేదా? మరి ఎందుకు ఈరోజు తెలంగాణలో ఒక గ్రూప్ 4 కాడి నుంచి ప్రతి చిన్న ఎగ్జామ్ కూడా ఈరోజు టెస్ట్ సిరీస్లు అనేటటువంటి తంతును ఎందుకు తీసుకొస్తున్నారు? మరి మొన్న మానవత్రయన గారు కూడా ఇన్స్టిట్యూషన్ల మీద, కోచింగ్ సెంటర్ల మీద వీళ్ళు నామినల్ ఫీజుకు రిజిస్ట్రేషన్ చేసుకొని కరెంటు బిల్లులు కట్టకుండా, ఏఈ కట్టకుండా, ఆర్థికంగా లావాదేవీలు అనేది లేకుండా చూపించకుండా, లాభాపేక్షణ లేకుండా అని చెప్పేసి ఈరోజు ఇన్స్టిట్యూషన్లు టెస్ట్ సిరీస్లు పెట్టుకుంటున్నాయి, కోచింగ్ సెంటర్లు నడుపుతున్నాయి. వీళ్ళ మీద రైడ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పిర్రు. నిన్న కాక మొన్న ఇక్కడ వరద వస్తే, ఎక్కడ కెనరా బ్యాంక్ కాడ వరద వస్తే ఇక్కడ దాకా బైకులు కొట్టుకొని వచ్చినాయి. ఆ డిఆర్ఎఫ్ వాళ్ళు లేట్ అయితే మేమే ఉండి చేసినాం. నిన్న కూడా ఇక్కడ ఎంత వరద వచ్చింది. ఇవన్నీ జరుగుతుంటే తెలంగాణ పిల్లలకు పోస్టులు పెంచకుండా 783 పోస్టులు ఉంటే ఈ పోస్టులు పెంచమని అడిగినప్పుడు పోస్టులు పెంచకుండా పోస్ట్ పోన్ చేస్తే ఇక్కడ ఎక్కడ వాళ్ళు వచ్చిర్రు? ఇక్కడ కోచింగ్ సెంటర్ల పేరుతో ఓన్లీ టెస్ట్ సిరీస్లతోటి ఎవరు ఎందుకు ఇంత?